మీ తండ్రి మీ సత్క్రియలను చూచి. సత్ అంటే సత్యము, క్రియలు అంటే పనులు. సత్క్రియలు అంటే మంచి పనులండి అని మీరు అనొచ్చు. కానీ బైబిల్లో సత్క్రియలకు డెఫినిషన్ ఉంది. బైబిల్లో మీరు ఏ మాట చదివినా ఆ పదానికి ఏమని అర్థం చెప్పిందో బైబిలు 66 పుస్తకాలను వెదకాలి మీరు. సత్యము క్రియలు, సత్య సంబంధమైన క్రియలు. మరి ఇక సత్యం ఏంటి? సత్యము ఏమండి? సత్యం అంటే ఏంటంటే అబద్ధం కాదండి. 5వ అధ్యాయం 16వ వచనంలో మనుషులు మీ సత్క్రియలు చూచి, సత్క్రియలంటే వాక్యము చెప్పిన పనులు చేయుట, బైబిలులో వ్రాయబడిన పనులు మాత్రమే చేయవలెను. బైబిలులో వ్రాయబడిన దేవుడు ఏ పనులైతే బైబిల్లో చేయమన్నాడో వాటిని మాత్రమే చేయవలెను. సత్యం అనగా ఏంటి?
ముందు వారిని ప్రతిష్ఠించుకుని.
సత్యమందు వారిని ప్రతిష్ఠించు తండ్రి అని తండ్రికి మాట్లాడుతున్నాడు యేసుప్రభు. సత్యం అనగా ఏంటి? నీ వాక్యమే సత్యము. ఇప్పుడు చెప్పండి అర్థం. సత్యమనగా ఏమిటి? వాక్యము.